అండి నమస్తే. కాటన్ కవర్తో అయితే సూపర్ ఐడియా. ఇలా కాటన్ కవర్స్ని పడేసుకునే కంటే ఇలా ఈజీగా మనము రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. కాటన్ కవర్ని అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. ఇలా వేస్ట్గా పడేసే కంటే మనం ఇంట్లోనే అందంగా రెడీ చేసుకోవచ్చు. ఒక 3 వేలు 2 ఇంచుల వెడల్పుతో అయితే నేను ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకోవాలి. ఒకే విధంగా వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి పెడితే మనకి కరెక్ట్ కొల అనేది వస్తుంది. ఈజీగా కట్ చేసుకోవచ్చు. హెచ్చు తగ్గులు లేకుండా ఒక విధంగా వచ్చేటట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఛానల్లో వీడియోస్ చాలా ఉన్నాయండి. కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేయండి. లైక్ చేస్తే కదా మరింత మంది చూసే అవకాశం ఉంటుంది. ఇలా కవర్ని ఇలా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఈ జాయింట్ని తీసేయాలి. ఇలా ఒక రిబ్బన్లా అయితే రెడీ చేసుకోవాలి. అన్నీ ఇదే మాదిరిగా ఇలా రిబ్బన్లా కట్ చేసుకోవాలి. ఈ కవర్లు కూడా సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇలా అయితే అన్ని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇది కూడా సేమ్ రిబ్బన్లా రెడీ చేసుకోవాలి. ఇలా ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక సూదికి దారం ఎక్కించుకోవాలి. సూదికి దారం ఎక్కించుకొని దీనికి ఇంకా అవుట్ సైడ్ లోపు ఏం కుట్టినవసరం లేదు. ఇలా ఒకే విధంగా వచ్చేటట్టు, లేకుంటే ఫస్టే ఇలా మడత పెట్టుకోవాలి. ఇటు సైడ్ ఒకసారి, ఇటు సైడ్ ఒకసారి. మనం జిగ్జాగ్కి మడత పెడతాం కదా, అలా అటు ఒకసారి ఇటు ఒకసారి. ఇలా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకొని ఇప్పుడు సూదితో దీన్ని సూది సెంటర్లో నుంచి పైకి దారం తీసేసుకోవాలి. ఇలా ఇది ఒకసారి అయిన తర్వాత మళ్ళీ ఈ కలరు, రెండు కలర్లు సేమ్ వచ్చే విధంగా ఇలా మనం ఎంత వెడల్పుతో మడత పెడుతున్నామో అలా మడత పెట్టుకొని ఇలా ఇప్పుడు దీన్ని కూడా సెంటర్లో నుంచి దారం తీసేసుకోవాలి. సూది తీసేసుకొని ఇలా ఇలా అన్నీ మనం ఎన్నైతే కట్ చేసుకున్నామో అలా గుచ్చేసుకోవాలి. ఇలా మొత్తము గుచ్చేసుకున్న తర్వాత చూడండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. ఇది ఇలా ఉంది కదా, దీన్ని ఇలా తిప్పేసుకోవాలి. ఒకేలా కాకుండా రౌండ్ రౌండ్గా వచ్చేటట్టు తిప్పేసుకోవాలి ఇలా. ఇది కూడా సేమ్ అంతే. చూడండి, దీనికి దీనికి డిఫరెంట్ కనిపిస్తుంది కదా. ఇది కూడా సేమ్ అన్నీ ఇలానే రౌండ్ రౌండ్ తిప్పుకుంటూ ఒక చిన్న డెకరేషన్లా ఫ్లవర్స్ కుట్టినట్టు కనిపిస్తాయి అన్నమాట. ప్రతి ఒక్కటి ఇలా రౌండ్ రౌండ్ చేసుకొని తిప్పేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, కలర్ఫుల్గా చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేస్ట్గా పడేసే కంటే ఇలా చిన్న చిన్నగా అందంగా అయితే రెడీ చేసుకోవచ్చు కదా, వేస్ట్గా పడేసి ఎందుకు, అందుకని నేనైతే ఇలా రెడీ చేసుకున్నాను. ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా అయితే అందంగా ఉంటుంది. ఇది గోడకి వేలాడ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి లాస్ట్ కోసం అనేసి ఒక ఫ్లవర్ అయితే చేద్దాం. ఇంకో కవర్ తీసుకుంటున్నాను, చిన్న కవరు. దీన్ని ఇలా మలిచేసుకోవాలి. మలిచేసుకొని నేను ఇద్దరు రెండు విధాలుగా చేస్తున్నాను. పెద్దగా అవసరం లేదు, చిన్న కట్ చేసుకుంటే చాలు. సెంటర్లో పిన్ పంచ్తో ఒక పిన్ కొట్టుకుంటున్నాను.
కొట్టేసుకున్న తర్వాత రౌండ్గా అయితే ఇలా కట్ చేసుకుంటున్నాను. దీనికి మార్కింగ్ ఏం చేయట్లేదు, చిన్నది కాబట్టి ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని సెంటర్లో నుంచి కొంచెం కొంచెం కట్ చేసుకోవాలి. ప్లీజ్ అండి, మా వీడియోస్కి లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. చిన్నగో పెద్దగో నాకు వచ్చే విధంగా అయితే నేను వీడియోలు చేస్తున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అన్ని వీడియోస్ పెడుతున్నాను కదా, అది ఇదని లేదు, ప్రతి ఒక్క వీడియో నాకు తెలిసే విధంగా న్యాచురల్గా అయితే పెడుతున్నాను. తప్పకుండా మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా చిన్న బాల్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలా రెండు చేసుకోవాలి, ఇంకోటి చేస్తా. ఇది కూడా సేమ్ అలా కట్ చేసుకున్న తర్వాత ఇలా బాల్లా చేసుకోవాలి. రెండు బాల్ అయితే రెడీ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి లాస్ట్గా అంటే చిన్నగా డెకరేషన్ చేసుకుంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనేది. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలా కిందకి గుచ్చుకొని నాటు వేసేసుకోవాలి. ఈజీగా అంటే వేస్ట్గా పడేసే కంటే ఇలా యూజ్ చేసుకోవచ్చు అని అయితే చెప్తున్నాను. చూడండి, ఇలా చిన్నగా రెడీ చేసుకోవచ్చు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వేస్ట్గా పడేసేకుండా ఇలా అయితే ట్రై చేశాను.
ఇలా అయితే డ్రెస్సింగ్ టేబుల్కి మొత్తం కనుక ఎక్కువ కవర్లు ఉంటే వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇలా రెడీ చేశాను. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అదే కనుక ఎక్కువ కవర్స్ ఉన్నప్పుడు ఇలా కింది వరకు మనం కానీ ఇలా చుట్టూ వేసుకున్నామంటే అందంగా కనిపిస్తుంది డ్రెస్సింగ్ టేబుల్. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.